దారిలో వచ్చే చూసుకున్నానండి.
మీరు ఎక్కడ ఎక్కారండి?
రాజమండ్రి ఎక్కానండి.
ఆ.
సీతానగరం ఎక్కామండి. కాంప్లెక్స్ లో దిగామండి.
ఉమ్.
కాంప్లెక్స్ లో రఫీగా జనాభా ఎక్కువ ఉన్నారండి.
ఉమ్.
జనాభా ఎక్కువ ఉంటే ఏం చేశానంటే నేను ముందు ఎక్కుపోయానండి. కింద వెనకాల రమ్మన్నానండి.
ఉమ్.
వచ్చి కూర్చొని బెదిరించి వచ్చి దాటిందండి. దాటేగానే మేము పరస జిప్పులు తీస్తున్నాయండి. ఏంటి జిప్పులు చూస్తున్నాయని మా తోటలు చూసి పరస జిప్పులు తీస్తుంది, నెక్లెస్ లేదందండి.
ఉమ్.
బాక్స్ చిన్న బాక్స్ లో పెట్టామండి.
బాక్స్ లేదండి, సెల్ ఉంది, డబ్బులు ఉన్నాయి.
బాక్స్ డబ్బులు ఉన్నాయండి, సెల్ల ఉందండి.
మీరు ఎక్కడికి వచ్చాక చూసుకున్నారా?
బెదిరించి వచ్చి దాటే చూసుకున్నాను.
ఏంటండి వస్తువు ఏం పోయింది?
నెక్లెస్ అండి.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు ఏమన్నా?
అసలు ఎవరి మీద జిప్పులు తీస్తున్నాయని వాళ్ళు వస్తువు కొని తెచ్చుకుంటున్నారండి.
ఎవరి మీద అనుమానం, పక్క వాళ్ళు కూడా చూస్తానండి.
వాళ్ళ దగ్గర వస్తువు చూశాను నేను.
ఎంతండి వస్తువు వెయిట్ వచ్చి?
రెండు కాసులున్నారండి.
నెక్లెస్ రెండు కాసులు.
రెండు కాసులున్నారండి నెక్లెస్.
సీతానగరం నుంచి గోకవరం వస్తున్నారు మీరు. మీ పేరు?
లక్ష్మి. దారిలో వచ్చే చూసుకున్నానండి.
మీరు ఎక్కడ ఎక్కారండి?
రాజమండ్రి ఎక్కానండి.
ఆ.
సీతానగరం ఎక్కామండి. కాంప్లెక్స్ లో దిగామండి.
ఉమ్.
కాంప్లెక్స్ లో రఫీగా జనాభా ఎక్కువ ఉన్నారండి. జనాభా ఎక్కువ ఉంటే ఏం చేశానంటే నేను ముందు ఎక్కుపోయానండి. కింద వెనకాల రమ్మన్నానండి.
ఉమ్.
వచ్చి కూర్చొని బెదిరించి వచ్చి దాటిందండి. దాటేగానే మేము పరస జిప్పులు తీస్తున్నాయండి. ఏంటి జిప్పులు చూస్తున్నాయని మా తోటలు చూసి పరస జిప్పులు తీస్తుంది, నెక్లెస్ లేదందండి.
ఉమ్.
బాక్స్ చిన్న బాక్స్ లో పెట్టామండి.
బాక్స్ లేదండి, సెల్ ఉంది, డబ్బులు ఉన్నాయి.
బాక్స్ డబ్బులు ఉన్నాయండి, సెల్ల ఉందండి.
మీరు ఎక్కడికి వచ్చాక చూసుకున్నారా?
బెదిరించి వచ్చి దాటే చూసుకున్నాను.
ఏంటండి వస్తువు ఏం పోయింది?
నెక్లెస్ అండి.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు ఏమన్నా?
అసలు ఎవరి మీద జిప్పులు తీస్తున్నాయని వాళ్ళు వస్తువు కొని తెచ్చుకుంటున్నారండి.
ఎవరి మీద అనుమానం, పక్క వాళ్ళు కూడా చూస్తానండి.
వాళ్ళ దగ్గర వస్తువు చూశాను నేను.
ఎంతండి వస్తువు వెయిట్ వచ్చి?
రెండు కాసులున్నారండి.
నెక్లెస్ రెండు కాసులు.
రెండు కాసులున్నారండి నెక్లెస్.
సీతానగరం నుంచి గోకవరం వస్తున్నారు మీరు. మీ పేరు?
లక్ష్మి. రాజమండ్రి ఎక్కానండి.
ఆ.
సీతానగరం ఎక్కామండి. కాంప్లెక్స్ లో దిగామండి.
ఉమ్.
కాంప్లెక్స్ లో రఫీగా జనాభా ఎక్కువ ఉన్నారండి. జనాభా ఎక్కువ ఉంటే ఏం చేశానంటే నేను ముందు ఎక్కుపోయానండి. కింద వెనకాల రమ్మన్నానండి.
ఉమ్.
వచ్చి కూర్చొని బెదిరించి వచ్చి దాటిందండి. దాటేగానే మేము పరస జిప్పులు తీస్తున్నాయండి. ఏంటి జిప్పులు చూస్తున్నాయని మా తోటలు చూసి పరస జిప్పులు తీస్తుంది, నెక్లెస్ లేదందండి.
ఉమ్.
బాక్స్ చిన్న బాక్స్ లో పెట్టామండి.
బాక్స్ లేదండి, సెల్ ఉంది, డబ్బులు ఉన్నాయి.
బాక్స్ డబ్బులు ఉన్నాయండి, సెల్ల ఉందండి.
మీరు ఎక్కడికి వచ్చాక చూసుకున్నారా?
బెదిరించి వచ్చి దాటే చూసుకున్నాను.
ఏంటండి వస్తువు ఏం పోయింది?
నెక్లెస్ అండి.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు ఏమన్నా?
అసలు ఎవరి మీద జిప్పులు తీస్తున్నాయని వాళ్ళు వస్తువు కొని తెచ్చుకుంటున్నారండి.
ఎవరి మీద అనుమానం, పక్క వాళ్ళు కూడా చూస్తానండి.
వాళ్ళ దగ్గర వస్తువు చూశాను నేను.
ఎంతండి వస్తువు వెయిట్ వచ్చి?
రెండు కాసులున్నారండి.
నెక్లెస్ రెండు కాసులు.
రెండు కాసులున్నారండి నెక్లెస్.
సీతానగరం నుంచి గోకవరం వస్తున్నారు మీరు. మీ పేరు?
లక్ష్మి.
ఉమ్.
కాంప్లెక్స్ లో రఫీగా జనాభా ఎక్కువ ఉన్నారండి. జనాభా ఎక్కువ ఉంటే ఏం చేశానంటే నేను ముందు ఎక్కుపోయానండి. కింద వెనకాల రమ్మన్నానండి.
ఉమ్.
వచ్చి కూర్చొని బెదిరించి వచ్చి దాటిందండి. దాటేగానే మేము పరస జిప్పులు తీస్తున్నాయండి. ఏంటి జిప్పులు చూస్తున్నాయని మా తోటలు చూసి పరస జిప్పులు తీస్తుంది, నెక్లెస్ లేదందండి.
ఉమ్.
బాక్స్ చిన్న బాక్స్ లో పెట్టామండి.
బాక్స్ లేదండి, సెల్ ఉంది, డబ్బులు ఉన్నాయి.
బాక్స్ డబ్బులు ఉన్నాయండి, సెల్ల ఉందండి.
మీరు ఎక్కడికి వచ్చాక చూసుకున్నారా?
బెదరం చర్చి దాటే చూసుకున్నామండి.
ఏంటండి వస్తువు ఏం పోయింది?
నెక్లెస్ అండి.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు ఏమన్నా?
అసలు ఎవరి మీద జిప్పులు తీస్తున్నాయని వాళ్ళు వస్తువు కొని తెచ్చుకుంటున్నారండి.
ఎవరి మీద అనుమానం పక్క వాళ్ళు కూడా దగ్గర చూస్తానండి.
వాళ్ళ దగ్గర వస్తువు చూసాను.
ఎంతండి వస్తువు వెయిట్ వచ్చి?
2 కాసులున్నారండి.
నెక్లెస్ 2 కాసులు నెక్లెస్.
2 కాసులున్నారండి నెక్లెస్.
సీతానగరం నుంచి గోకవరం వస్తున్నారు మీరు. మీ పేరు?
లక్ష్మి.